ఏ ఊరు?
బంజారుపల్లి.
ఏం చేస్తుంటావే?
ఆటో నడుపుతా.
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిందిగా కాంగ్రెస్ ప్రభుత్వం, మీ ఆటోలకు మంచిగానా మరి ఇబ్బంది?
మాకు ఏం తిందామంటే తిండికి దిక్కులే కూడా అయింది వ్యవహారం. ఇప్పుడు ఒక విషయం చెప్పాలంటే మేము ఫైనాన్సులు కట్టలేక మా ఆటోలు దాదాపు ఒక 20-30 ఆటోలు ఇప్పటికే గుంజుకపోయారు.
ఆ!
గుంజుకపోయారు. ఏమున్నా గట్టినే తొట్టడం పట్టడం తొట్టడం పట్టడం ఇంత అదే ఏం లేదు పెద్దగా.
ఆ!
ఎక్కడి పడింది, ఏం ఆదాయం ఎక్కడిది?
ఆ!
ఆదాయం లేదు, మన లేదు. అసలు ఇగో పొద్దున్న నుంచి 60 రూపాయలు చేసిన ఇక 4 చుట్టూ తిరిగినా అక్కడికి ఇక్కడికి, అయ్యలేదు అవ్వలేదు ఏం లేదు.
ఆ! హ్మ్.
పిరి బట్టలు పెట్టి నుంచి అట్లా నాశనము, మా ఊరు పోయి ఇట్లా నాశనం.
ఆ!
ఏ దానికైనా ఇబ్బందే ఉన్నది మాకు, చాలా ఇబ్బంది ఉంది. మళ్ళీ ఏమన్నా పోనీ చేసుకుందామంటే ఏ కంపెనీలు లేవు, ఏమి లేవు, ఏది లేదు. ఇప్పుడు ముంపు గ్రామాలు అన్నీ ఆగమే ఉన్నాయి.
హ్మ్.
అసలు లెక్క చెప్పాలంటే ఒక దాదాపు ఒక 10 పైసల మంది కన్నా పని లేదు.
హ్మ్.
వందలకు 10 పైసల మంది కన్నా ఒక రూపాయి ఎత్తు పని లేదు. మొత్తము ఏమున్నా కానీ మాత్రము ఇంతో అంతో ఆడోళ్ళు కాక అటో ఇటో కలుపుకుల్లో పోతురు. కానీ మగోళ్ళకైతే అస్సలు పని లేదు. ఇగో కళ్ళు దుకాణాలు పోవాలి, కళ్ళు తాగాలి, వచ్చి కూర్చోవాలి, కళ్ళు తాగాలి, వచ్చి కూర్చోవాలి. మస్తు మంది దాదాపు వయసు వయసు పోరగాళ్ళు నాతో అంటున్నారు. నలుగురు మనుషులు మా బంజర్పల్లి అంటే చిన్నదే, నలుగురు ఐదుగురు ఊరేసుకొని చనిపోయారు ఇప్పటికే ఈ డబల్ బెడ్రూమ్లలో.
హ్మ్. అంటే దేనివల్ల, దేని గురించి?
పని వర్క్ లేక, పని లేక, పని లేక, పని లేకనే.
పనిలేక. ఆ!
పని లేకపోతే ఎందుకు ఉట్టుకునే వరకు అంటే ఇంత తాగాలి, ఆయనతో అటు ఇటు తిరగాలి, కథం ఆయనతో ఆటోలు అమ్ముకోవాలి. ఈ పరిస్థితి ఇట్లా అయిపోయింది, మరీ ఘోరం అయిపోయింది. ఇంకా 2 నెలల వరకు అంటే మొత్తం ఇక ఇల్లు అమ్ముకొని వెళ్ళిపోయేటట్టు ఉన్నాం ఎక్కడన్నా ఇక సిటీలో పొట్టి. కానీ మామూలుగా ఇక్కడ ఉండే పరిస్థితి అయితే లేదు.
అంటే మీ జీవనోపాధి ఆటోనేనా?
ఆటోని ఆటో జాగ భూములు ఎక్కడ అన్ని వాయి, అన్ని పోయినాయి.
జాగా భూములు ఏం లేవు. హ్మ్.
వచ్చిన కాడికి ఇల్లు కట్టుకున్నాం, ఇక అంతే, ఇక ఇండ్లే ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు ఇండ్లే ఉన్నాయి, మేమే ఉన్నాం.
హ్మ్.
ఏం లాభం లేదు. ఒక విషయం చెప్పాలంటే ఇప్పుడు దాదాపు మా ఊరు చిన్నదే, ఒక 100-110 కడపలు ఉంటాయి. ఇప్పుడు మస్తు ముసలోళ్ళనే కామన్గా చనిపోయారు. వయసు వాళ్ళు ఉపాధి లేక ఉరి పెట్టుకొని చచ్చిపోయిన వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు ఇప్పుడు.
హ్మ్.
ఏం చేస్తాం, ఉపాధి లేక ఆయనతో పోయి కలిసి అలవాటు అవడు, మధ్యాహ్నానికి అలవాటు అవడు, చనిపోడు.
హ్మ్.
ఇట్లా ఇప్పుడు ఎంతో ఏంల గట్లనైతే ఇంకా 20-30 మంది చనిపోయారు అట్లా ఊర్లు వేసుకొని. ఈ మస్తున్నాయి ఆ ఊర్లు అన్ని వ్యవహారం చెప్పాలంటే అది మేము కానీ మాత్రం కన్నీళ్ళ పరిస్థితి మాది. ఏం లేదు, లాభం ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
అంటే మరి ఈ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుందా? మరి ఆ ప్రభుత్వంలో బాగుందా మీకు?
ఆ ప్రభుత్వము ఉన్నప్పుడు ఒకటి ఏంటంటే మా ఉన్న ఊరు కూడా తెంగాడు.
హ్మ్.
ఇక ఈ ప్రభుత్వం వచ్చి చేసింది ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆ ప్రభుత్వం ఉన్న కూడా తెంగింది. ఈ ప్రభుత్వం వచ్చి మాకు ఏం ఉపాధి ఏం చేసింది ఏం లేదు, ఉపాధి చేసింది లేదు, 5 రూపాయలు వచ్చింది లేదు. ఈ ప్రభుత్వం వచ్చి నుంచి కూడా ఏ ప్రభుత్వం ఏం చేయలే మాకు.
హ్మ్.
ఇప్పటికైతే మమ్మల్ని మాత్రము మా ముంపు గ్రామాలు మొత్తానికి మాత్రం రోడ్డు మీద వేసిర్రు. కాకపోతే అంటే ఉపాధి మాకు ఏమైనా ఉపాధి కల్పించండి. ఉపాధి కల్పిస్తే బతరు పోరగాళ్ళు, జీవితం నాశనం అయిపోతుంది. ఒక్కడు కూడా పిల్లని కూడా ఇష్టం లేడు మా ఊళ్ళో. ఇప్పుడు దాదాపు 20-30 మంది పెళ్ళిళ్ళకు ఉన్నారు. ఒక్కడు కూడా పిల్లని కూడా ఇష్టం లేడు. ఎందుకు చాడు ఏం ఉపాధి లేదా? ఏమన్నా అంటే ఏమున్నదే, కూలి కైకిలు చేసుకుని బతకాలి. కూలి కైకిలు దొరకదా, వాడు చేసుకుని బతకడా. అన్నీ మద్యానికి అలవాటు అవుతారు బాగా.